శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారికి సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం. దీని ప్రభావం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయాల్లో భార్యాభర్తల మధ్య టెంపరీగా ఈ ఎడబాటు వచ్చే అవకాశం ఉంది. అలాగే కుదుర్చుకున్నటువంటి వివాహాలు ఏదో రకంగా వాయిదా పడ్డానికి కూడా అవకాశం ఉన్నది. కాబట్టి ఈ సమయంలో మీకు ఏదైనా వివాహం నిర్ణయమై ఉన్నా, పెళ్లి చూపులు జరిగి వివాహ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు తొందరగా వివాహం చేసుకోవడం అన్నది మంచిది. ఏమాత్రం ఒక ఐదారు నెలల తర్వాత, రెండు మూడు నెలల తర్వాత వివాహం చేసుకుందామని అప్పటికప్పుడు తాంబూలాలు తీసుకుంటే మాత్రం తర్వాత తర్వాత ఏదో కారణాల వల్ల ఆ నిశ్చితార్థం రద్దయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇది కేవలం జాగ్రత్త మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇక మిగతా విషయాలు పరిశీలించినప్పుడు ఉద్యోగంలో ఎవరైతే ఉన్నతమైనటువంటి మార్పు కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ కుజుని యొక్క చతుర్థ దృష్టి దశమ భావం మీద పడడం జరుగుతుంది. కాబట్టి అలాగే గురువు కూడా పంచమ దృష్టితో దశమాన్ని వీక్షించడం వలన ఉద్యోగంలో అభివృద్ధి, మార్పు, గ్రోత్ తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంది. సో ఏదైనా ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి తప్పకుండా ఈ రాశి వారికి కలుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ మాస ప్రారంభంలో తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి రవి శని భగవానుతో కలిసి ఉండడం వలన ప్రభుత్వ అధికారులతో కానీ రాజకీయ నాయకుల యొక్క ప్రోత్సాహంతో మీకు ఏదన్నా ఒక నామినేటెడ్ పదవి, అలాగే ఏదైనా ఒక ప్రభుత్వ రంగ సంస్థలో అధికార హోదా కలిగినటువంటి రాజకీయ పదవి లాంటిది వచ్చే అవకాశం ఉంది. సో అలాగే మీ యొక్క సలహా సహకారాలతో ఇతరులు ఏదైనా ఉద్యోగం పొందడం కానీ వారి పనులు కానీ జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి బట్ ఏదైనా మీకు ఇటువంటి పదవికి అర్హత ఉంటే మీరు ఈ సమయంలో ప్రయత్నం చేయండి. మరి శని భగవానుడు కూడా మీకు అతి తొందరలో చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు. కాబట్టి ఏదైనా ప్రయత్నం స్పీడప్ చేయడం వల్ల అటు ప్రభుత్వ ఉద్యోగంలో ప్రవేశించాలన్నా, రాజకీయ రంగంలో నామినేటెడ్ పోస్టులో ప్రవేశించాలన్నా కూడా ఇది మంచి అవకాశం. ఇంచుమించుగా ఈ నెలలో మీకు అటువంటి అవకాశం వచ్చే అవకాశం ఉన్నది.
ఇక చతుర్థ స్థానంలో శుక్ర రాహుల సంచారం. దీనివల్ల ఏమవుతుందంటే మీరు ఏదైనా రుణం చేసి ఖరీదైనటువంటి వాహనం కానీ ఒక ఖరీదైనటువంటి గృహం విల్లా లాంటిది ఈ సమయంలో కొనే అవకాశం ఉంది. అలాగే పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. విలాసవంతమైనటువంటి ప్రయాణాలు చేయడం, పుణ్యక్షేత్రాలు దర్శించడం, అక్కడ చాలా వరకు బిజీ బిజీగా కాలక్షేపం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఉన్నత విద్య కొరకు విదేశంలో ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్నారో, ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఈ మెడికల్ రంగంలో ఎంబీబీఎస్లో చేరదామని పరీక్షకు ప్రిపేర్ అవుతున్న వారు ఆల్రెడీ ఒకసారి ప్రయత్నం చేసి మళ్ళా ఇంకొకసారి ఏదన్నా ప్రయత్నం చేస్తున్నవారు మరి ఈ సంవత్సరంలో వారు చాలా జాగ్రత్తగా కష్టపడడం వల్ల కంపల్సరీగా ఈ గ్రహస్థితి ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి ధనుసు లగ్నంలో జన్మించిన వారికి మెడికల్ రంగ ప్రవేశం కానీ లేదా ఉన్నత స్థాయి ఇంజనీరింగ్ కోర్సులో ప్రవేశించడానికి చాలా వరకు పరిస్థితులు అనుకూలిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా కృషి చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న సీటు సాధించే అవకాశం ఉంది. అయితే ఈ ధనుసు రాశి వారికి ఒక బలహీనత రావడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా పరీక్షల ముందు చదువుకుందామని వాయిదా వేస్తుంటారు. ఈ పోస్ట్ పోన్ మెంటాలిటీ తగ్గించుకొని సహజంగా మీలో ఉన్నటువంటి ఈ బద్ధకాన్ని తగ్గించుకొని ప్రతిరోజు వేకువజామునే సూర్య నమస్కారం చేసుకొని సూర్య ఆరాధన చేసుకొని పరీక్షలకు ప్రిపేర్ అవ్వడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఉన్నత స్థాయి ప్రమాణాలతో మంచి కాలేజీలో మీరు ప్రవేశం పొందే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా ప్రయత్నం చేయండి, చక్కని సక్సెస్ మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆరో స్థానంలో గురుగ్రహ ప్రభావం ఎలా ఉంటుందంటే ఉద్యోగ విషయంలో మీరు ఏదైనా కొత్త ప్రయత్నాలు చేసినప్పుడు ఫలించే అవకాశం ఉంది. అంటే ఆరులో ఉన్నటువంటి గురువు రెండు ఆరు పది స్థానాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి రావచ్చు, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఆరోగ్యపరంగా కూడా కొంత జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఎక్కువగా ఈ గురువు ఆరో స్థానంలో ఉన్నప్పుడు మన ధనుసు రాశి ధనుసు లగ్నం వారికి డయాబెటిక్ సంబంధించిన కానీ అజీర్ణం సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఓవరాల్గా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా వరకు కొత్త ఉద్యోగ అవకాశాలు కానీ విదేశ అవకాశాలు కానీ వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఈ న్యాయవాది వృత్తిలోను, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోను, అలాగే ఏదైనా వైద్య సంబంధించిన వృత్తుల్లో ఉండడం జరుగుతుంది. అటువంటి వారికి వారి యొక్క ప్రతిభకు అర్హతకు తగిన విధంగా అందులో ప్రవేశం కూడా చాలా సునాయాసంగా లభించే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ నెల మొదటి పదిహేను రోజులు రవి తృతీయ స్థాన సంచారం వల్ల కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. పదిహేను చివరి పదిహేను రోజుల్లో ఏదైనా ఒక స్థిరాస్తి కొనడం కానీ వాహనం కొనడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అయితే కొంతవరకు ఈ సమయంలో ప్రభుత్వ అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది. ప్రభుత్వానికి చెల్లించినటువంటి ట్యాక్స్లు, ఇన్కమ్ ట్యాక్స్లు, అలాగే క్రెడిట్ కార్డు సంబంధించిన బిల్స్ సకాలంలో పే చేయకపోతే ఏదైనా ఇబ్బందులు కూడా సూచించే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు అప్ టు డేట్గా ఉండడం వల్ల ప్రభుత్వ అధికారుల వేధింపుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ మార్చి నెలలో గ్రహస్థితి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే ధనాన్నిచ్చే శుక్రుడు రాహుతో కలిసి ఉండడం, అలాగే గురు శుక్రుల పరివర్తన, ముఖ్యంగా ఈ వృషభ రాశి, మీనరాశి ఈ రెండు కూడా శుక్రుని యొక్క స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రాలు అవడం వల్ల శుక్రగ్రహం లక్ష్మీ అవతారంగా భావించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ ప్రభావంలో ఏంటంటే కొద్దిగా ఫైనాన్షియల్ టైట్ ఎక్కువ ఏర్పడుతూ ఉంటుంది, విపరీతమైనటువంటి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరికి కూడా ధనం అవసరం కాబట్టి కొద్దిపాటి రెమెడీ అమ్మవారికి చేయడం వల్ల చాలా వరకు మీరు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా స్త్రీలకి ఈ సమయంలో ఎక్కువ అనారోగ్య సమస్యలు, నిందలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటి నుంచి బయటపడాలన్నా మీరు ఇంచుమించుగా ఈ నెలలో వచ్చినటువంటి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం, అమ్మవారికి నైవేద్యంగా తేనె లేదా దానిమ్మ ఫలాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. ఇది అవకాశం లేని వారు ఏం చేస్తారంటే ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో సుమారుగా ఒక పన్నెండు తమలపాకులతో ఎటువంటి మచ్చలు లేకుండా మంచి రెడ్ కలర్లో ఉన్నటువంటి దానిమ్మ ఫలాన్ని ఆ టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడం వల్ల చాలా వరకు మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగే అవకాశం ఉంది. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు మీ గృహంలోనే అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి మరి ఆవు పాలు కొద్దిగా పంచదార వేసి నైవేద్యం పెట్టి మీకు కుదిరితే లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ పారాయణ చేసి మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు మాత్రమే, మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించడం వల్ల కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏదైనా ఈ లక్ష్మీ అమ్మవారిని పూజ చేసినప్పుడు లక్ష్మీ స్తోత్రాన్ని కానీ, కనకధారా స్తోత్రాన్ని కానీ, శ్రీ సూక్తాన్ని కానీ పారాయణ చేసినప్పుడు కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా మీరు పారాయణ చేయవలసి ఉంటుంది. అంత చేయలేని వారు కనీసం శ్రద్ధగా వినడం వల్ల కూడా మీకు అమ్మవారి అనుగ్రహం తప్పక లభించే అవకాశం ఉంది. కేవలం మీరు విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ప్రార్థిస్తేనే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, తద్వారా శుక్రగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది. కానీ కేవలం లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించినంత మాత్రాన మీకు ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా కూడా ఆ ఫలితం వచ్చే అవకాశం లేదు. కాబట్టి మరి సూక్ష్మంలో మోక్షం ఏంటంటే విష్ణు సహస్రనామంతో కలిపి చదవడం వల్ల మీకు సంపూర్ణ ఐశ్వర్యం, దాంతో ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.